నమస్కారం, నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో epf ఖాతాదారులకి ఈపీఎస్ పెన్షన్ సంబంధించిన ఈ యొక్క 10C scheme certificate కొరకు ఎట్లా ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి అనే దాని గురించి మీకు క్లియర్గా ఒక చిన్న డెమో ప్రాసెస్ని చేసి చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడానికి కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎవరో కూడా లైక్ చేయట్లేదు, సో ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయాలి. ఇక టాపిక్ని స్టార్ట్ చేసే ముందు మీకు ఏదైనా epf క్వరీ ఉన్నా కానివ్వండి, లేకపోతే ఎలాంటి epf సర్వీస్ కావాలన్నా నన్నైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. పెయిడ్ సర్వీసులు అయితే మన దగ్గర ఉన్నాయి, ఓకేనా. సో నా వాట్సాప్ నెంబర్ అయితే ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, సో చూడండి, ఓకేనా. చూసి వాట్సాప్ ద్వారా నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. సో మీకు పెయిడ్ సర్వీసులు ఏమేమి ఉన్నాయి అనేది మీకు అక్కడ మీకు ఒక లింక్ కూడా ఉంది, ఓకేనా. వెబ్సైట్ ఓపెన్ చేస్తే కనిపిస్తుంది. సో ముందుగా నన్నైతే కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్ ద్వారా, ఓకే. ఇక టాపిక్లోకి వెళ్తే కనుక ఇప్పుడు మనము scheme certificate కొరకు అయితే అప్లై చేయాలి. అసలు ఈ scheme certificate ఎవరికి ఉపయోగపడుతుంది ఏంటి అనేది ముందు తెలుసుకుందాము. scheme certificate అంటే ఏం లేదండి, ఫ్యూచర్లో మనకి పెన్షన్ కావాలి అంటే కనుక scheme certificate కావాలి. అర్ధాంతరంగా ఉద్యోగం మానేస్తూ ఉంటారు కొంతమంది, అట్లాంటి వాళ్ళు స్కీమ్ సర్టిఫికేట్కి అప్లై చేసుకోవాలి ఇంకెక్కడ ఉద్యోగం చేయనంటే కనుక. ముందుగా మనము అసలు ఎవరు ఎలిజిబుల్ అనేది ఇక్కడ చూద్దామండి. scheme certificate అప్లై చేయాలంటే తప్పనిసరిగా మీరు పోర్టల్లో ఈ నామినేషన్ అనేది కంప్లీట్ చేయాలి. ఆ ఈ నామినేషన్ ఎట్లా చేయాలి అనే దాని నుంచి మీకు క్లియర్గా ప్రీవియస్ వీడియోలో పెట్టానండి. కుదిరితే ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, చెక్ చేయండి డిస్క్రిప్షన్ని, ఓకేనా. అక్కడైతే క్లియర్గా ఉంటుంది, ఆ వీడియో చూడండి, ఓకేనా. ఈ నామినేషన్ కంప్లీట్ చేయాలి. సో అట్లాగే మీ ఏజ్ అనేది 50 సంవత్సరాల లోపు, ఓకేనండి. మీ వయసు అనేది 50 సంవత్సరాల లోపు ఉంటేనే సో దీనికి మీరు అప్లై చేసుకోగలుగుతారు. అట్లాగే మీ సర్వీసు epf సర్వీస్ అనేది 9.5 years above service ఉండాలన్నమాట, ఓకేనండి. 9.5 అంతకుమించి ఉండాలి. అట్లయితేనే మీరు దీనికి అప్లై చేసుకుంటానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ నామినేషన్ కంప్లీట్ చేయాలి. అండ్ మీ epf సర్వీస్ వచ్చేసరికి 9.5 సంవత్సరాలు పైబడి ఉండాలి. అండ్ మీ వయసు అనేది 50 సంవత్సరాల లోపు ఉండాలి. అట్లాంటప్పుడు మాత్రమే మీరు ఈ యొక్క స్కీమ్ సర్టిఫికేట్కి అప్లై చేసుకుంటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట, ఓకేనా. కనీసం 10 సంవత్సరాలు సర్వీస్ చేయండి. సో 9.5 years అంటే మీకు మ్యాక్సిమం 10 yearsకే క్యాలిక్యులేట్ చేస్తారు, ఈ విషయాన్ని గమనించాలి, ఓకేనా. సమ్ టైమ్స్ మీకు ఏంటంటే ఇది ఎర్రర్ కూడా చూపించే అవకాశం అయితే ఉంటుంది. 9.5 years అయినా కానీ మనకు అవ్వదు ఒక్కోసారి, ఓకే. సో కనీసం మీరు 10 సంవత్సరాలు సర్వీస్ చేయాలి. అంటే ఒక కంపెనీలో 3 సంవత్సరాలు, ఇంకో కంపెనీలో 5 సంవత్సరాలు, అలాగే ఇంకో కంపెనీలో మరొక 4 సంవత్సరాలు అట్లా చేసుకుంటూ వచ్చారనుకోండి, అంటే చేసుకుంటూ ట్రాన్స్ఫర్ చేసుకుంటూ వచ్చారనుకోండి, మీరు ఎలిజిబులే, ఓకేనా. సో 4-5 కంపెనీలు ఉంటాయి మల్టిపుల్గా చాలామందికి, ఓకేనా. 3 లేక 4 అట్లా ఉంటాయి. ఆ సర్వీస్ అంతా కలిపి మీకు ఒక 10 years ఉందనుకోండి, ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. సో ట్రాన్స్ఫర్ చేసుకుంటూ వచ్చి మీ సర్వీస్ అనేది ఒక 10 సంవత్సరాల క్యాలిక్యులేషన్ అయితే సో మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో చాలామంది ఏం చేస్తారంటే 10 సంవత్సరాలు సర్వీస్ చేస్తారండి, చేసిన తర్వాత scheme certificate అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత మరలా ఒక సంవత్సరంకో అట్లాగా వేరే కంపెనీలో జాయిన్ అవుతారు. సో జాయిన్ అయ్యాక 4 సంవత్సరాలు వర్క్ చేసి మానేస్తూ ఉంటారు అనమాట. అట్లాంటి వాళ్ళకి ఇబ్బంది అవుద్ది ఆన్లైన్లో సబ్మిట్ చేయడానికి సర్టిఫికేట్ అనేది, అంటే ఈ యొక్క పెన్షన్కి అప్లై చేయడానికి మీకు ఇబ్బంది అవుద్ది అనమాట. ఎందుకంటే అక్కడ సర్వీస్ అనేది 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి మీకు 10D అనేది కనిపించదు. ఒకవేళ మీ ఏజ్ 50 సంవత్సరాలు దాటింది అనుకోండి, 10D మీకు కనిపిస్తుంది ఆప్షన్లో. బట్ ఏంటంటే అక్కడ మీకు సర్వీస్ తక్కువగా ఉందని అక్కడి నుంచి మూవ్ అయ్యే అవకాశం కూడా ఉండదన్నమాట. సో నా సజెషన్ ప్రకారం ఏంటంటే ఎప్పటికప్పుడు మీరు ట్రాన్స్ఫర్ చేసుకుంటూ వెళ్ళిపోండి, ఓకేనా. ఒకవేళ మీరు ఒక సంస్థలో 10 సంవత్సరాలు చేసి మానేసి మీకు ఒక 6-7 నెలల్లో గ్యాప్ వచ్చింది కనుక మధ్యలో, సో మీరు ఫైనల్ సెటిల్మెంట్ చేయొద్దు, అలాగే 10C కూడా అప్లై చేయొద్దు, ఓకేనా. సో వెయిట్ చేయండి, 6 నెలల తర్వాత మళ్ళీ వేరే కంపెనీ జాయిన్ అవుతారు కదా. సో జాయిన్ అయిన తర్వాత ఆ ప్రీవియస్ ఐడి 10 సంవత్సరాలు ఏదైతే ఉందో సో దాని మీద అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి, ఓకేనా. ట్రాన్స్ఫర్ చేసుకుంటే మీరు ఫ్యూచర్లో ఈ 10Dకి అప్లై చేసుకుంటే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. అట్లా కాకుండా ఏంటంటే మీరు ఇక్కడ 10 సంవత్సరాలు చేసి ఉద్యోగం మానేసి ఆ తర్వాత ఒక సంవత్సరంకో లేకపోతే 6 నెలలకో వేరే చోట, అంటే 10C scheme certificate apply చేసిన తర్వాత మళ్ళీ వేరే జాబ్ వెతుక్కొని మళ్ళీ అక్కడ జాయిన్ అయ్యి అక్కడ 3-4 సంవత్సరాలు చేసి అట్లా ఉంటే కనుక మీకు ఆన్లైన్లో చేయడానికి అవకాశం ఉండదు. సో మీరు ఓన్లీ ఆఫ్లైన్లోనే చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. 10C scheme certificate తీసుకొని మీరు PF ఆఫీస్కి వెళ్ళి సబ్మిట్ చేసి ఇదంతా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. బట్ మీరు ఆన్లైన్లో ఎంత చక్కగా చేసుకోవాలంటే కనుక సర్వీస్ అనేది కలుపుకుంటూ వెళ్ళిపోయి చివరిలో మీరు అప్లై చేసుకోండి, ఓకేనా. ఇంకెక్కడ ఉద్యోగం చేయను, సో మానేస్తాను అనుకున్నప్పుడు మాత్రమే ఈ యొక్క స్కీమ్ సర్టిఫికేట్కి మీరు అప్లై చేయండి, ఓకేనా. అది కూడా మీ ఏజ్ 50 సంవత్సరాలు లోపు ఉండి మీ సర్వీస్ అనేది 10 సంవత్సరాలు అబౌవ్ సర్వీస్ ఉంటే, ఓకే. ఈ విషయాలు మీకు క్లియర్గా అర్థం కదా. ఇప్పుడు మనం దీనికి అప్లై చేద్దామండి. ఎలా అప్లై చేయాలంటే కనుక సో ముందుగా ఏంటంటే మనము అట్లా యూనిఫైడ్ పోర్టల్లోకి రావాలి. యూనిఫైడ్ పోర్టల్లోకి వచ్చేసిన తర్వాత ఓకేనా. సో ఇక్కడ మన UAN number, password, captcha enter చేసి లాగిన్ అవ్వాలి అండ్ OTP verify చేసుకోవాలి. ఇదంతా చాలామంది తెలిసే ఉంటుందండి. నేను డైరెక్ట్గా ఏంటంటే మెంబర్ ఇంటర్ఫేస్లోకి అయితే వెళ్ళిపోతాను. ఇట్లా మనము మన మెంబర్ ఇంటర్ఫేస్లోకి వచ్చేసిన తర్వాత మనకి పైన ఆన్లైన్ సర్వీస్ అని చెప్పేసి కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ ఫామ్ 3119 10C 10 అని చెప్పేసి కనిపిస్తుంది. సో దీన్ని క్లిక్ చేసి ఓపెన్ చేయాలి. అండ్ ఇక్కడ మన బ్యాంక్ అకౌంట్ నెంబరు, మన EPFకి అయితే లింక్ చేసాం బ్యాంక్ అకౌంట్ నెంబరు, దాన్ని ఎంటర్ చేసి వెరిఫై చేసుకోవాలి. ఇదంతా చాలామంది తెలిసే ఉంటుంది. సో నేను ఇక్కడ ఎంటర్ చేసి చూపిస్తాను మీకు. ఎట్లా అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై అని బటన్ క్లిక్ చేయాలి, ఓకేనా. సో క్లిక్ చేసిన తర్వాత మనకు పాపప్ వస్తుంది, ఎస్ అని చెప్పేసి క్లిక్ చేసి ఇక్కడ మనం ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ని క్లిక్ చేస్తే వెరిఫై అవుతుంది అనమాట, ఓకేనా. వెరిఫై అయిన తర్వాత మనకి ఏమవుతుందంటే కనుక మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఈ విధంగా ఓపెన్ అవుతుంది, ఓకేనా. ఇప్పుడు మనం ఏం చేయాలి, I want to apply for దగ్గర క్లిక్ చేసి, ఓకేనా, సెలెక్ట్ ఆప్షన్ దగ్గర వచ్చేసరికి scheme certificate form 10C అని చెప్పేసి కనిపిస్తుంది. సో దీన్ని సెలెక్ట్ చేయాలి. అండ్ ఆ తర్వాత మనకి ఫామ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట, ఓకేనా. అండ్ ఆ తర్వాత సెలెక్ట్ సర్వీస్ దగ్గర వచ్చేసరికి మనకి ఏ సర్వీస్లో ఉన్నది, మనకి 10 years అక్కడెక్కడ మనము 10C certificate తీసుకున్నాము అనుకున్నామో సో ఆ సర్వీస్ని సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ నామినేషన్ డీటెయిల్స్ అయితే కనిపిస్తాయండి.
అండ్ ఆ తర్వాత మనము అడ్రస్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓకేనా? చెప్పిన కదా ఈ నామినేషన్ కంపల్సరీ. సో చేస్తేనే మనకి నామినీ డీటెయిల్స్ అనేవి ఇక్కడ కనిపిస్తాయి అండ్ ఓపెన్ అవుతాయి. సో ఇక్కడ మనం తప్పనిసరిగా ఏంటంటే మన కమ్యూనికేషన్ అడ్రస్ అనేది ఇక్కడ కంపల్సరీగా మెన్షన్ చేయాలండి. ఎందుకంటే మనకి scheme certificate అనేది పోస్టల్ ద్వారా వస్తుంది కాబట్టి అడ్రస్ అనేది మనం ఎక్కడైతే ఉంటున్నామో సో అక్కడ సంబంధించిన అడ్రస్ అయితే మీరు ఇవ్వాలి. ఓకేనా? ఈ విషయాన్ని మీరు గమనించాలి. అడ్రస్ అనేది చాలా క్లియర్గా ఇవ్వండి. ఇట్లా అడ్రస్ అంతా ఫిల్ చేసిన తర్వాత కింద మనకి చెక్ బాక్స్ అయితే కనిపిస్తుంది. అక్కడ టిక్ చేసుకుంటే గెట్ ఆధార్ ఓటీపీ అని చెప్పేసి ఒక ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. అండ్ మన ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వస్తుంది. ఇది అందరూ చాలామంది తెలిసే ఉంటుంది, క్లెయిమ్స్ పెడుతూ ఉంటారు కదా. ఓకేనండి, సేమ్ అట్లానే. ఓకేనా? ఇప్పుడు మనకు వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. సో అది ఎంటర్ చేసి మీకు చూపిస్తాను. ఇట్లా ఎంటర్ చేసిన తర్వాత validate OTP and submit claim form అని చెప్పేసి కనిపిస్తుంది. సో దీని అయితే క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే సో సబ్మిట్ అవుతుంది పోర్టల్లో. సో సబ్మిట్ అయిన తర్వాత మనకి గ్రీన్ కలర్లో ఏంటంటే కింద మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఓటీపీ వెరిఫై అయిపోతుంది అండ్ సబ్మిట్ అయిపోతుంది ఈ ఫామ్ అనేది. అండ్ ట్రాక్ క్లెయిమ్ స్టేటస్లో చెక్ చేసినట్లయితే మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, మనం ఎప్పుడు సెండ్ చేసాము, ఇట్లాంటి డీటెయిల్స్ అనేవి కనిపిస్తాయి. కరెంట్ స్టేటస్లో ఏమైంది అనేది చూపిస్తుంది. ఇక్కడ అప్రూవ్ అని చెప్పేసి వచ్చిందంటే మీకు మీ ఇంటికి ఈ యొక్క scheme certificate అనేది epf వారు పంపించడం జరుగుతుంది. అండ్ పీడిఎఫ్ని క్లిక్ చేసినట్లయితే కనుక అక్కడ పక్కన వ్యూ పీడిఎఫ్ని ఇట్లా మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు ఈ ఫామ్ని మనము ఏమేమి అప్లై చేసాము, ఏమేమి డీటెయిల్స్ ఇచ్చాము అనేది క్లియర్గా మనకి కనిపిస్తుంది అనమాట. ఇట్లా మీరు స్కీమ్ సర్టిఫికేట్కి అప్లై చేసుకోవచ్చు. సో మీరు ఎర్లియర్గా పెన్షన్ తీసుకుంటారా లేకపోతే 58 సంవత్సరాల తర్వాత పెన్షన్ తీసుకుంటారా, సూపర్ నేషన్ పెన్షన్ అనేది, సో అది మీ ఇష్టం. ఓకే, చూసారు కదా, ఈ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చు 10C scheme certificate. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ చేసి కామెంట్ చేయండి. అండ్ మీకు ఏదైనా సర్వీస్ కావాలంటే కనుక నా సంబంధించిన వాట్సాప్ నెంబర్ ఉంది, సో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో, సో దాని ద్వారా మీరు నన్ను వాట్సాప్ ద్వారా అయితే కనెక్ట్ అవ్వచ్చు. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మనం సపోర్ట్ చేయండి. అలాగే విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన పెట్టండి. Thank you for watching and Jai Hind.